Hi, నమస్తే, నా పేరు Prithviraj and you're watching TG Telugu Galam. Don't forget to subscribe.
10వ తరగతి పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలని అధికారులను కలెక్టర్ జి రవినాయక్ ఆదేశించారు. మంగళవారం సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన మార్చి 18 నుంచి ప్రారంభం కానున్న 10వ తరగతి పరీక్షల కేంద్రాల ప్రధాన పర్యవేక్షకులు, శాఖాధికారుల సన్నాహక సమావేశం నిర్వహించారు. మొబైల్ ఫోన్లకు పరీక్షా కేంద్రంలోకి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతి లేదన్నారు.
రిపోర్ట్ ఇచ్చారు సార్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి అవన్నీ కూడా క్రోడీకరించి నేను తమరికి నేను సమర్పిస్తాను సార్. సో ఇప్పటివరకు
Allotted for flying squad, అలాగే స్ట్రాంగ్ రూమ్లు there here for last 2.5 hours. DO గారు to take the SSC exam and here. మనం రెగ్యులర్గా ఇప్పుడు ఇంటర్మీడియట్ exams జరుగుతున్నప్పుడు రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం, టీవీలలో, సోషల్ మీడియాలో, ప్రెస్లలో కొన్ని ఇన్సిడెంట్స్ మన పక్క జిల్లాలో ఏం జరుగుతుంది. ఒకటి ఏంటి అని అంటే, దొరకలేదు లేదు వీళ్ళు మనకు దగ్గర, లేకపోతే వీళ్ళు ఉంటుంది, లాట్ ఆఫ్ ట్రాఫిక్ ఉంటుంది. మార్నింగ్ ఆ టైంలో ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి పిల్లలకి కంపల్సరీ వాళ్ళ వాళ్ళ సెంటర్ ఎక్కడ ఉందో ముందే చెప్పాలి, వాళ్ళ పేరెంట్స్కి చెప్పాలి. కుదిరితే మీరు వాళ్ళకు ఒక రోజు ముందే పోయండి. ఒక రోజా కదా, మళ్ళీ ఏదో సండే వస్తుంది కదా, ఆ ఫేర్వెల్ రోజు what ever day, మీరు ఓ సండే రోజు నీ సెంటర్ ఎక్కడ ఉందో చూసుకొని రా బాబు అని చెప్పండి. To know how much time does it take in reaching. దానికి డబుల్ the time calculate చేసుకొని పిల్లల ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవ్వమనండి, లేదా హాస్టల్ నుంచి స్టార్ట్ అవ్వమనండి. అంటే ట్రాఫిక్ అనేది ఎర్లీ మార్నింగ్ అయితే కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. మీ exam 9:30 to 12:30, so ఆ టైం కల్లా ఆటోమేటిక్గా ఆఫీస్ గెట్ అక్వెంటెడ్. మోస్ట్ ఇంపార్టెంట్, చాలా చోట్ల మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడకపోయినా లేకపోతే చెక్ లిస్ట్ కూర్చొని ఫిలప్ చేసి
విషయాలు కూడా మాట్లాడటం జరిగింది సార్. ముఖ్యంగా సార్, ఒక విషయం ఏంటంటే ప్రతిరోజు కూడా గౌరవంగా సాయంత్రం పూట మనకి టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకోమని చెప్పేసి ఆలోచన కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది సార్. పిల్లలకందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో కూడా ఎగ్జామినేషన్ జరిగేటట్టు చూడాల్సిన అవసరం ఉంది. సైలెంట్ మోగించదని చెప్పి, సో కాబట్టి అంత కేర్ మనం తీసుకొని పిల్లలకి మంచి వాతావరణంలో కూడా ఎగ్జామ్.
DO గారికి.